ఎర్ర చుట్టాలు, ఎర్ర చుట్టాలు.
ఇంకా వీడియో పెడుతున్నావా?
We want justice.
పొద్దున్నే ఆటో తోల్దామని బయలుదేరుతుంటే మామ ఆఫ్ మరి కరెంట్ బిల్ అయితే చేతికి ఇచ్చింది కట్రా పోరా అని. ఇప్పుడు కరెంట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాను నేను. మీరు చూసారంటే ఇక్కడైతే క్రౌడ్ అయితే అస్సలు లేదు, కానీ క్రౌడ్ ఉన్నట్టు ఊహించుకొని అలా అలా వీడియో తీసుకుంటే అయితే వెళ్ళాలి. సక్సెస్ఫుల్ గా కరెంట్ బిల్ అయితే కట్టేశాను. కట్టేసిన తర్వాత మేడం అయితే రిసిప్ట్ ఇచ్చింది, అది తీసుకుని అయితే అలా బయటికి అయితే వెళ్ళాను. బయటకు వచ్చాను లేదు అంతలేక మా మామ అయితే కనిపించాడు. చూడండి ఏమంటున్నాడు.
ఏ ఆటో వచ్చినాయి ఏమో ఎంత దూరము?
ఇంకా వీడియో పెడుతున్నావా?
చెప్పు ఎంత దూరము?
ఇక్కడ మా పక్కన కేఫే అయితే కనిపించింది. లోపలికి అయితే వెళ్ళాం కాఫీ తాగుదామని. కాఫీ తాగుతుంటే వెనకాల ఉన్న బిల్డింగ్ లో we want justice అయితే అరుస్తున్నారు. ఎందుకు వస్తున్నారు అసలు తెలుదు.
అందుకే చిన్నప్పుడు చదువుకుంటా అంటే పోయి లేకుండా చేసినాండి. నాకు కొంత తుత్తర ఎక్కువ, 6 రూపాయలు తిరిగేవాడిని ఆటోలో తిరుగుతానా. మా అమ్మ 4-5 రోజులు అవుతుంది ఐరన్ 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 తీసుకురమ్మంటుంది. తీసుకొచ్చిన అంటే ఐరన్ ఐరన్ అంటే బేకరీలో జాంగ్రీ మైసూర్ పాక్ ఉంటాయి కదా, తీసుకురమ్మని తీసుకొచ్చిన. చూద్దాం దాని పేర్లు మా అమ్మకి అంత తెలీదు, ఏముంటుందో చూద్దాం. మా అమ్మ తింటాంది. మా ఏంటి మా
ఎర్ర చుట్టాలు, ఎర్ర చుట్టాలు.
సార్ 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 ఏంటి సార్ అది?
ఎర్ర చుట్టాలు, ఎర్ర చుట్టాలు.